ఏమండి, పాపం చాలా బాధాకరం అండి. Game changer ప్రీ రిలీజ్ చూడడానికి వచ్చి వెళ్తూ వెళ్తూ ఏడీబీ రోడ్లో పాపం ఇద్దరు కుర్రాళ్ళని ఒక వ్యాన్ ఢీకొంటే పాపం వాళ్ళు స్పాట్లో డెత్ అయ్యారు. చాలా బాధ కలిగింది. ఎంచేతంటే ఆ ఈవెంట్ పెట్టినాక ముందు నుంచి కూడా అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, బౌన్సర్స్ కావచ్చు, చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఏం జరగకూడదు అని చెప్పేసి. అంత చేసినా కానీ మరి విధి వైపరీత్యం అనుకోవాలి, టైం బాగోలేదు అనుకోవాలి, పాపం ఇద్దరు ప్రాణం విడిచారు. చాలా బాధాకరమైన విషయం. ఎంచేతంటే వాళ్ళిద్దరితో పోదు, వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారో, గర్భశోకం అనేది ఎంత ఎలా ఉంటుంది అనేది అనిపించేవాడికి తెస్తుంది ఆ బాధ. అయితే పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం. కాకపోతే వాళ్ళ వంతు సాయంగా పవన్ కళ్యాణ్ గారు చెరొక 5 లక్షలు ఆర్థిక సాయం చేశారు. దిల్ రాజు గారు కూడా ఏదో కొంత చేసినట్టున్నారు. రామ్ చరణ్ తేజ్ గారు కూడా కొంత చేశారు. అంటే మానవ మాతృలుగా మృతుల కుటుంబానికి మనం చేయాల్సింది అంతే. మనం ఏమి దైవ స్వరూపులం కావు, దైవానికి ఉన్నటువంటి శక్తి మనకు లేదు. ఉండి ఉంటే చచ్చిపోయిన వాళ్ళు వెంటనే తిరిగి తెచ్చేవాళ్ళు. అది లేదు కాబట్టి మన చేతిలో ఇదే ఉంది కాబట్టి ఇదే చేసాం కదండి. మరి దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారండి ఈ వైసీపీ వాళ్ళు. ఆ సంధ్యా థియేటర్ ఘటనకు పట్టుకెళ్ళి లింక్ కలుపుతారు ఏంటి వీళ్ళు? అల్లు అర్జున్కి ఒక న్యాయమా, రామ్ చరణ్ ఒక న్యాయమా అంటారేంటి? అసలు ఈ రెండింటికి సంబంధం ఏంటండి? సంధ్యా థియేటర్ వ్యవహారంలో షోకి హీరో డైరెక్ట్గా వచ్చాడు, అభివాదం చేశాడు, ఆ సన్ రూఫ్ పైకి ఎక్కాడు కారు, అందరికీ చేతులు ఊపాడు, కొంతమందికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఈ వ్యవహారంలో తొక్కిసలాట జరిగింది. ఆ రేవతి అనే అమ్మాయి, వాళ్ళ అబ్బాయి ఆ తొక్కిసలాటలో కింద పడిపోయారు. ఆవిడ చచ్చిపోయింది, ఇతను హాస్పిటల్కి వెళ్ళాడు. అయితే అక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా అల్లు అర్జున్ కారణం అయ్యాడు. ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంది, అది అయిపోయింది. మరి ఇక్కడ game changer ఈవెంటు చక్కగా సాగింది. ఈవెంట్ జరిగే ముందు కానీ తర్వాత కానీ జరుగుతున్నప్పుడు కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు.
రామ్ చరణ్ గారు స్టేజ్ మీదకి వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీదకి వచ్చారు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు అందరూ కూడా వచ్చారు అక్కడికి. వాళ్ళు స్టేజ్ ఎక్కినప్పుడు కానీ స్టేజ్ దిగినప్పుడు కానీ ఏమీ లేదు, అంతా ప్రశాంతంగా క్లోజ్ అయింది. అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ పాపం ఎవరైతే ఈ మృతులు ఉన్నారో వీళ్ళిద్దరూ తిరుగు ప్రయాణం పట్టేశారు ఇంటికి. వీళ్ళు ఏడీబీ రోడ్లో పెద్దాపురం దాకా వెళ్ళిపోయారు. అంటే పెద్దాపురం అంటే జస్ట్ లైక్ కాకినాడకి జస్ట్ ఒక 20 minutes లేకపోతే ఒక అరగంట అంతే. అక్కడ కార్గిల్ అని ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ ఎదురుగుండా వచ్చి యాక్సిడెంట్ జరిగింది. అంటే వాళ్ళు యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి ఈ game changer ఈవెంట్ జరిగినటువంటి స్టేజ్కి చూసుకుంటే దాదాపుగా 40 కిలోమీటర్ల లాంగ్ ఉంటుంది. ఇప్పటికంతా అయిపోయింది, వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు జరిగింది ఇది. మరి సంధ్యా థియేటర్ ఘటనకి ఈ ఘటనకి ఏమైనా పోలికుందా? లేదు. కానీ ఓకే, అతను game changer ఈవెంట్ కోసం వచ్చారు వాళ్ళిద్దరూ. ఇంకో రకంగా మనం మాట్లాడిన మృతుల కోసం ఉన్నది ఉంటే మనం చెప్పాలి ఇక్కడ, లేదంటే భగవంతుడు మనకు శిక్ష వస్తాడు. ఇలా దానికి ఆ కార్యక్రమానికి అయితే దానికి వచ్చారు కాబట్టి వీళ్ళు స్పందించారు. ఇప్పుడు ఆర్కే రోజా ఆమె ఏమంటది, ఈ రెండాటికి ముడి పెడుతూ అల్లు అర్జున్ అన్యాయం చేశారు, రామ్ చరణ్కి న్యాయం చేశారు అంటారు. అని పొంతన ఉందా? రామ్ చరణ్ స్టేజ్ ఎక్కుతూ ఉన్న సమయంలో పోనీ అతను ఆకతాయితనంగా అవసరం లేకపోయినా, అల్లు అర్జున్ అవసరం లేకపోయినా సినిమాకి వెళ్ళాడు, వచ్చాడు, అక్కడ జరిగింది. అలాగే అవసరం లేకపోయినా స్టేజ్ మధ్యలో కిందకి దిగో ఆ డైలాగులు చెప్పి అవి చెప్పి వాళ్ళకి అభివాదం చేస్తే అక్కడ తొక్కేసాడు అయితే ఓకే అనుకోవచ్చు. లేదా పవన్ కళ్యాణ్ గారు అటువంటిది ఏం చేస్తే అనుకోవచ్చు. అక్కడేం జరగలేదు, తిరుగు ప్రయాణంలో జరిగింది, బాధాకరమైన విషయం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, 5 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు నిర్లక్ష్యం చేశారు అన్నాడు. కరెక్ట్. 5 సంవత్సరాల నుంచి ఏడీబీ రోడ్డు కనీసం చిన్న గుంట కూడా పూడ్చలేదు. పరమ దారుణం. కాకినాడ నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే అది ఒక్కడే రోడ్డు గతి, చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఆయన అన్నది వాస్తవం. వీళ్ళేమంటారు, అంబటి రాంబాబు రోజాను మీరు వచ్చి 7 నెలలు అయింది కదా, జిల్లా మంత్రి కదా, మీరేం చేస్తున్నారు అంటారు. వేస్తున్నారు ఇప్పుడు రోడ్డు, మీరు చూడక, మీరు బయటికి రాక జనంలోకి. రోజా గారు, అంబటి రాంబాబు గారు మీరు అధికారంలో ఉన్నప్పుడే వచ్చారు, అధికారం పోయిన తర్వాత మీరు జనంలోకి రావట్లేదు కదా. ఇప్పుడు ఆ రోడ్డు స్టిల్ వర్క్ మొన్న 24 డిసెంబర్ 24 తారీఖు నేను ఒక పని ఉండి ఆ రూట్ అంటే వెళ్ళాను.
మీరు చూసారు కదా గాదరాడ వీడియో మెడికల్కి, అదే రోడ్డు వర్క్ అవుతుంది. అప్పటికి పండగ అయ్యేసరికి కంప్లీట్ అయిపోతుంది. మరి వీళ్ళు వచ్చాక మొదలుపెట్టిందే కదా. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ 2 సార్లు 3 సార్లు విజిట్ చేసి వర్క్ చేయించుకుంటున్నాడు. అక్కడ ఆ క్వాలిటీ అన్నీ చూస్తున్నాడు. మళ్ళీ ఏమంటుంది ఆ రోజా గారు, ఏమంటారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శ చేయదంటారు. ఎక్కడ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు పరామర్శ? ఇప్పటికే ఈ డెత్ జరిగి ఇలా అంటున్నారు. మరి ఆయన వస్తే ఎంత జనం వస్తారు? మళ్ళీ ఏదైనా జరిగితే అంటే మీ ఉద్దేశం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు వస్తే జనం వచ్చేస్తారు, మళ్ళీ ఇంకోటి జరిగిపోతుంది, శాడిజం అట. దాన్ని మళ్ళీ రాజకీయం చేయొచ్చు, పోయే జనమే కదా, మనం సోషల్ మీడియాలో చెప్పుకున్నాక ఒక సబ్జెక్ట్ మనకు దొరికేస్తుంది కదా అనేసి మీ ఉద్దేశం. పవన్ కళ్యాణ్ గారు వచ్చే పరిస్థితి అక్కడ ఉందా? ఆ సెక్యూరిటీ ఎంత ఇబ్బంది పడాలి అప్పుడు? ఆ జనతాకిళ్ళు ఆయన మరి ఇబ్బంది కలిగిపోద్దు అతనికి. మళ్ళీ ఏదైనా సంఘటన జరగదని గ్యారంటీ ఏంటి? ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నటువంటి ఇక్కడే తీకానా లేదు మనకి. ఆయన వచ్చి పరామర్శిస్తే ఏంటి ఇబ్బంది? అది ఆయనకు తెలియదా? ఆయన చలించిపోయాడు. ఇద్దరు అప్పటిదాకా ఆయన మొత్తుకున్నాడు, చాలా చక్కగా జరగాలి ఈవెంట్, చాలా ఫస్ట్లోనే ప్రపోజల్ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నిర్ణయం తీసుకున్నాక 3 రోజులు పెట్టిందట పవన్ కళ్యాణ్ గారు. రాజమండ్రిలో ఈవెంట్ అంటున్నారు, నన్ను చీఫ్ గెస్ట్గా అంటున్నారు, రామ్ చరణ్ వీళ్ళందరూ అటెండ్ అవుతారు అంటున్నారు. అయ్యి బాబోయ్, ఆపగలమా జనాల్ని? యువ కెరటం కొట్టుకుని వచ్చేస్తుంది ఇక్కడికి. మరి వీళ్ళందరికీ సెక్యూరిటీ చేయగలని పోలీస్ డిపార్ట్మెంట్ని పదే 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 ఆలోచించి మాట్లాడి ఆలోచించి వాళ్ళు భరోసా ఇస్తే అప్పుడు ఒప్పుకున్నాడు ఇతను. అప్పుడు దాకా ఇతను కూడా ఈవెంట్కి ఒప్పుకోలేదు. ఇతను రానా కూడా సంశయించాడు చాలాసేపు. సరే బాగోదని చెప్పేసి వచ్చాడు. ఇతనికి భయం ఉంది ముందు నుంచి, ఏదన్నా జరుగుతుంది కుర్రోళ్ళు పిల్లలతో వ్యవహారం అని చెప్పేసి భయపడ్డట్టే జరిగింది. అరే ఇప్పుడు అతను పరామర్శకు వచ్చి ఇంకో తప్పు కారణం కూడా అవ్వలేడు కదా. ఇప్పుడు అతను మెంటలీగా చాలా హట్ అయిపోయాడు. దేనికైతే భయపడ్డామో అదే జరిగిందని చెప్పేసి. సరే, దైవ నిర్ణయం, విధి రాత ఎవరు తప్పించలేరు, జరిగింది. బాధాకరమైన విషయం. దీనికి రాజకీయం ఎందుకండి? తప్పుడు రాజకీయమా? ఏడీబీ రోడ్డు నిధులు ఇవ్వలేదు నిజమే, జగన్ ఇవ్వలేదు, వీళ్ళు వేస్తున్నారు చూడలేదు, వీళ్ళు వర్క్ అవుతుంది ఇప్పుడు, అది మానేశారు. వచ్చి పరామర్శ చేయాలంటారు. వీళ్ళు ఏంటంటే ఇంక ఈ వైసీపీ వాళ్ళ కోసం మనం ఎంత చెప్పుకున్నా అంత అనవసరం. Thank you.